చేయలేరయ్యా.
చేతులేరా గాలి రాజును పైకి పెట్టమ్మా.
గాలి వస్తుందంట అందుకే.
గొడుగు పైకి పెట్టరా నువ్వు, గుంతలో కొడతారిందా?
గాలి వస్తుందన్నా,
ఏం కావాలి వస్తుందిరా? గాలి వస్తుంది నీకేనా?
ఎక్కువ అయిపోతే మళ్ళీ.
అంతే.
చచ్చా చికెన్ వేసిరా.
నేను చికెన్ వేస్తున్నా చూడండి.
ఇంకా కలిపి
ఏ ఈ చెయ్యేస్తావా?
అసలు చేయనిరా.
కాలిపోయింది.
ఏం చెప్పు, సరిపోయిందా వేయాలా?
పేలే.
ఓ అది కాదు, ఈయనకి ఈయనకి చెప్పి, ఓ ఈయనకి చెప్పి చెప్తా.
అయ్యో చూపి ఒకసారి తర్వాత.
అంత కాదు.
ఓ ఈయనకి ఈయనకి పెట్టు, నువ్వు చెప్తా.
అసలు లేదు,
ఉప్పు ఆడుతున్నాడు.
సరే చేతి మీద
ఉప్పే లేదు.
లేదు కదా.
లేదు ఉప్పు.
ఓ పొయ్యి మీద
వీడియో తీసేటప్పుడు మాట్లాడుతున్నావా?
ఏ పొయ్యి మీద అక్క బాగా.
ఏయ్ ఏయ్ ఆ పక్క పోయి నిలబడుకుంటా ఫుడ్ తీసుకుంటున్నావా?
ఏందా?
ఏంది లైట్ ఆఫ్ అది ఇంకడేనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే మేము ఏంటంటే మళ్ళీ క్యాంపింగ్ వీడియోకి అయితే వచ్చేసాము. ఈరోజు మా మామ మా మామతో అయితే వచ్చాము. మా మామ కూడా క్యాంపింగ్ వీడియోలోకి వస్తానన్నాడు. నేనైతే మా మామను కూడా తీసుకొచ్చాను. ఇంకా కొద్దిగా గాలి సౌండ్ అయితే వస్తుంటుంది, కొద్దిగా అడ్జస్ట్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. వెనక పక్క అయితే చుట్టూ పొలాలేను, మేము పొలాల మధ్యలోకి అయితే వచ్చి క్యాంపింగ్ అయితే వేస్తున్నాము. ఇంకా నార్లు కూడా వేయలేదు, ఇప్పుడు నార్లు అయితే పోస్తున్నారు. వర్షం అయితే విపరీతంగా పడుతుందని కొద్దిగా షెడ్ షెడ్ పక్కనే క్యాంపింగ్ వేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేమైతే క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుంటాము. ఈ లోపల మన వాళ్ళు అయితే పొయ్యికి ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ కాడికైతే వెళ్ళి అయితే చూడండి. వీడియో చూస్తే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరిదా చూసి వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే
మళ్ళీ మొగ్గ ఏం చేస్తున్నావు?
టమాటాలు కట్ చేస్తున్నా.
మోటార్లు
హాయ్ ఫ్రెండ్స్, మేము టమాటాలు కట్ చేస్తున్నాము.
ఈరోజైతే పొలాల మధ్యలో
చెప్పు.
చాలా చికెన్ తెచ్చుకొని మటన్ చేసుకుంటున్నాము.
పొయ్యి ముట్టిస్తే ఎంతలే కాలిపోతున్నా వాడ ముందు పొయ్యి
అయిపోయింది, కూర గీర అన్ని కడిగేస్తున్నాయి.
రాలిపోద్ది, ఆరిపోద్దిరా.
ఆడిరా
లైటింగ్
ఉమ్.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. చూడండి బ్యాక్ సైడ్ కూడా క్యాంపింగ్ టెంట్ అయితే చూసారు కదా, క్యాంపింగ్ టెంట్ ఎట్టుందో
పెట్టేస్తాను నువ్వు పెట్టాను తెంగేస్తానా.
వంట అయితే వేస్తున్నారు ఇక్కడ. మా వాడు చికెన్ అయితే ఎక్కడైతే ఉల్లిపాయలు అయినా కోస్తున్నాడు. ఇక్కడ చికెన్ కూడా క్లీన్ చేసిలా అంత అయిపోయిందా?
చాకేరా
ఫ్రెండ్స్ ఇక్కడైతే మన వాళ్ళు అయితే వంట అయితే చేస్తా ఉన్నారు. అక్కడైతే టెంట్ కూడా వేసాను, చూసారు కదా క్యాంపింగ్ టెంట్ ఎలా ఉందో, చాలా చాలా బాగుంది కదా క్యాంపింగ్ టెంట్ కూడా. ఫ్రెండ్స్ టెంట్ అయితే గాలికి కూడా వెళ్ళిపోతుంది. ఏ రాళ్ళు పెట్టంటారు దానికి. నూనె అయితే పోస్తాంరా, నూనె అయితే పోసాము. ఫ్రెండ్స్ మా మన మళ్ళీ మొగ్గ కూడా అయితే ఉల్లిపాయ ఎర్రగడ్డ అయితే కోసాడు. ఇంకా ఏదో ఒకటి మాట్లాడాలి అంటే
అంటే కూర చెప్పాలి కదా.
సౌండ్ దగ్గర సౌండ్ దగ్గర వినపడుతుందిరా.
ఇక్కడ మళ్ళీ మొగ్గ కలిపెట్టు. అరే ఎప్పుడైనా చేసావా? ఫ్రెండ్స్ మా మళ్ళీ మొగ్గ కూడా చేత అయితే మీరు వంట చేపమన్నారు కాబట్టి మా మళ్ళీ మొగ్గ కూడా చేత వంట అయితే చేపిస్తున్నాను. చూస్తున్నారు కదా, పైన అయితే మా వాడైతే ఫోన్లో పెట్టేస్తున్నాడు. అంటే మేము ఇక్కడ క్యాంపింగ్ వేయడానికి ఏంటంటే మేము మామూలుగా ఇంతకుముందు అడవిలోకి వెళ్ళి వేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే పొలాల్లోకి అయితే వచ్చున్నాము. పొలాల్లో ఏంటంటే షెడ్ ఉంది, కొంచెం వర్షం పడ్డా కూడా కొద్దిగా బాగుంటుందని ఏరా అంతే కదా. వర్షం అంటే గబక్కన వర్షం పడింది అనుకో కొద్దిగా ఇబ్బంది అయిపోద్ది.
ప్రజెంట్ మనకి ప్రజెంట్ మనకైతే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, గ్యాప్ లేదు.
రెండు రోజుల నుంచి గ్యాప్ లేకుండా పడుతుంది వర్షం. రైస్ టమాటా బాగా మాది అంటే
చేయలేరయ్యా.
చేతుల్లేరా గాలి రకం పై పెట్టమ్మా.
గాలి వస్తుందంట అందుకే.
గొడుగు పైకి పెట్టరా నువ్వు, గుంతలో కొడతారిందా?
ఓ గాలి వస్తుందన్నా,
ఏం కావాలి వస్తుందిరా? గాలి వస్తుంది నీకేనా?
ఎక్కువ అయిపోతాను.
అంతే.
చచ్చా చికెన్ వేసిరా.
నేను చికెన్ వేస్తున్నా చూడండి.
ఈ కాదు కలిపెట్టేది కాదు.
ఎయిరా గిన్నెతో కూడా వేసిపోతే రా. వానకి ఏం అర్థం కావట్లేదా? కింద పోయినాడు అదేమంటారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వర్షం కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఊళ్ళో అయితే వర్షంలో కూడా వంట అయితే చేస్తా ఉన్నారు.
మళ్ళీ ఒక గంట తీసుకో.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్షంలో కూడా అయితే మేమైతే వర్షంలో వెచ్చ వెచ్చగా అయితే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా వాళ్ళు. చచ్చా టమాటా పట్టుకో బండ్లి.
పవర్ పడిపోద్దామా?
చూసారు కదా, చికెన్ కూడా అయితే బాగా ప్రిపేర్ అవుతా ఉంది. మళ్ళీ మళ్ళీ మాకు కూడా చేత వంట చేపిస్తున్నాం మేము.
కొద్ది కింద పెట్టేరా, కిందకి పెట్టేరా,
కిందకి లేసేయిరా పైకి గొల్లేరా ఒక మనిషివా. సర్లే సర్లే,
ప్రెగ్నెంట్.
కిందకి పెట్టేయకుండా నువ్వు గాలి వేస్తున్నావు. నువ్వు
ఏం మనిషి నువ్వా?
పక్క మనిషి అన్నాడు ప్రెగ్నెంట్ అయ్యాడంట.
వంగలాకుండా మనిషి. కారం ప్యాక్ కూడా చించి పెట్టు.
కారం కూడా తీసి బయట తగ్గి చేసుకున్నాం. ఎంత కారం ఉంటే అంత లేరా నాయన. కారం నవ్వులు పడి
అయ్యా నుంచి వచ్చినాయో. ఒకసారి చేలోకి పోతే జామలు బేడ తినేసి చూడు,
దెంగ కారం ప్యాక్ దీంట్లో
నేను లోపల నేను
చిన్న ఎత్తులో జంగ మరి.
రిలాక్స్గా ఉండు, రిలాక్స్గా ఉండు. కొంచెం వీడియో తీస్తున్నా.
మనం బయట అడవిలో కుందేళ్ళు అవి తగలుతాయిరా.
కింద లాగు లైట్ కూడా సారం పడుకోలేకుండా
వేసే వేసి మొత్తం వేసి అల్లం పేస్ట్ మొత్తం వేసి
వేసేదల్లమా?
కింద కొంగిరా.
కింద కొంగు నా మరి కొడుతున్నా మనిషి నిన్ను మళ్ళీ మొగ్గ.
నేను కంట్లో
ఎక్కువ అందరూ అప్పుడు
కర్రలు తెచ్చింది.
వస్తుంది
ఒకరాలు గివరాలు
మా ఇంటికాడ లాస్ట్
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలాల మీదకి వచ్చాం. వెచ్చటి గాలి తోలుతుంది. అంటే మంట కూడా వేసాం. ఈసారి మా ఊళ్ళో కట్ట పక్కన పెట్టారు కట్లు, బాగా మంట ఉంది.
కారం కారం
ఇది కూడా అయిపోయి వచ్చింది.
మరి మాకు ఎవరు చికెన్ చేసింది? కారం బాగా వేసి ఉంటాడా? అబ్బా, ఇంకా తినేదానికేనా? మొన్న కూడా నాకైతే మ్యాగీ నచ్చలేదు. ఈరోజు చికెన్ బాగుండాలి, బాగుంటుంది.
చెప్పరా కదా
నువ్వు సరిపడా వేసినావా? ఎప్పుడు వేసినావా?
చూసుకోవాలి.
బాగా అంటే బాగా చలిగా ఉంది.
కారమా కారం అయితే వేసేసాము. ఉప్పు చూసుకొని
కూర దాకా ఆడ కూర ఆడదాకా వచ్చింది చెప్పు మనకు కొద్దిగా ఆకలి వేస్తాం కొద్దిగా.
దీన్ని గ్రేవీ లాగా చేయమంటారా, ఫ్రై చేసేయమంటారా?
అటు అదే గ్రేవీ బాగుంది.
ఫ్రెండ్స్ మసాలా కూడా చూసారు కదా,
సైడ్
ఇప్పుడు వచ్చిన ఉడుక్క
మొక్క వాసన వస్తుందిరా మొక్క.
మొత్తం
వేసే
ఈ మొక్క వాసన వస్తుంది ఎంతసేపా?
ఇక్కడ దింగేసి
వేసి పదాగా మొత్తం కాకుండా
అసలు ఆ మొక్క వాసన వస్తుంటే వేయకుండా నీళ్ళు పోసినమాట.
తడిసిపోతారు.
నాలుగు బిడ్డ నాయకుడు నరేంద్ర మనకి దిగులే నాయక పదంగా బండితోటి
ఏ జాగ్రత్త నిన్ను
అంతే.
ఉప్పు చూడు,
ఏరా ఉప్పు చూసి
ఏ ఈ చెయ్యేస్తున్నావా?
అసలు చేయనీరా.
కాలిపోయింది.
నిజం చెప్పు, సరిపోయిందా వెయ్యాలా?
పేలే
ఓ అది కాదు, వీడికి వీడికి చెప్పి, ఓ వీడికి చెప్పి చెప్తా.
అయ్యో చూపి ఒకసారి లేకపోతే
అటగాదు
ఓ వీడికి వీడికి పెట్టు, నువ్వు చెప్తా.
అసలు లేదు,
ఉక్కాసిన ఆటన్నాడు.
సరసుడు
చేతి మీద
ఉప్పే లేదా?
లేదు కదా.
లేదు.
చేతులు చేతులు పెట్టమని చెప్తా, ఒక్కోడు ఒక్కో రొంత వేసేస్తా చేతులు తిరిగిపోయేదంగా.
బండి దగ్గర ఇంటికే రామ్ పడిపోయినామంటే ఎంత దాంట్లో
ఈరోజు ఏం ఛాన్స్ గమ్ముగా ఉన్నాడు అంతే అంత రోజా.
ఏందమ్మా తుమ్ముకుంటున్నాడు?
ఏమట్లా.
మూసుకోమ్మా.
పోయి మీద
వీడియో తీసేటప్పుడు మాట్లాడుతున్నావా?
ఏ పొయ్యి మీద అక్క బాగా
ఏయ్ ఏయ్ ఆ పక్క పోయి నిలబడుకుంటా ఫుడ్ తీసుకుంటున్నావా?
ఏంమా?
ఏంది లైట్ ఆఫ్ అది?
ఫ్రెండ్స్ మా మేమైతే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా వాళ్ళైతే టేస్ట్ అయితే చూసి చెప్పేస్తారు. టేస్ట్ అయితే చెప్పండి రా, పూర్వం అర్థంగా చెప్పండి.
ఏంటంటే చెప్పండి రా.
ఇది వాన కూడా నమ్మ దుమ్ము రాస్తున్నా కానీ టేస్ట్ చూసి చెప్పండి రా.
భలే ఉందా?
భలే ఉందా?
బాగుందా? అంటే ఏమేం కుదిరినాయి, ఏం కుదరలేదు?
మొత్తం బాగానే ఉంది, ఇంకేం కుదిరేది? సూపర్ ఉంది అయితే మాత్రం సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఒరిజినల్ దెబ్బ పడింది.
మా తీసుకో. కానీ ఫ్రెండ్స్ చూసారు కదా, మా వాళ్ళు కూడా అయితే తినటం అయితే స్టార్ట్ చేశారు. వర్షం కూడా అయితే బాగా పడుతుంది. మేమైతే తొందరగా అయితే తినేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోతాం. ఈ వాళ్ళ వీడియో అయితే ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ చెప్పండి. Bye friends.
Bye friends.